Hello friends, welcome to Crime Watch with Harshavardhan. బెంగళూరుకు చెందిన మహాలక్ష్మి మర్డర్ మిస్టరీ వీడిపోయింది. హంతకుడు పోలీసులు పట్టుకునే లోపు తనంతట తానే చనిపోయాడు. ఒక విధంగా ఈ కేసు అనుకోని మలుపు దగ్గర వచ్చి ఆగిపోయింది. కొన్ని ప్రశ్నలకి సమాధానాలు పోలీసుల దగ్గర, బహుశా ఎవ్వరి దగ్గర దొరకపోవచ్చు. అసలు హంతకుడు ఎవరు, హంతకుడు పేరేంటి, మహాలక్ష్మిని ఎందుకు హత్య చేశాడు, హత్య చేయడానికి గల కారణాలేంటి అన్న పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మీకు చెప్పబోతున్నాను. చివరిదాకా చూడండి. మహాలక్ష్మి తల్లిదండ్రులు నేపాల్కి చెందినవారు. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మహాలక్ష్మి తల్లిదండ్రులు ఇండియాలోని బెంగళూరుకు వచ్చి బెంగళూరులో స్థిరపడ్డారు. మహాలక్ష్మి హేమంత్ దాస్ని రెండు వేల పంతొమ్మిదిలో పెళ్లి చేసుకుంది. వీళ్ళకి ఒక నాలుగేళ్ల కూతురుంది. మహాలక్ష్మికి తండ్రి లేడు. మహాలక్ష్మికి ఒక తల్లి, చెల్లెలు, అన్న ఉన్నాడు. ఆ తర్వాత హేమంత్ దాస్కి తన భార్య మహాలక్ష్మి మీద అనుమానం కలిగింది. తన భార్య మహాలక్ష్మి ఇద్దరు ముగ్గురితో సన్నిహితంగా తిరుగుతోంది, వాళ్లతో సంబంధాలు పెట్టుకుందని మహాలక్ష్మితో గొడవపడ్డాడు. ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు తలెత్తాయి. ఇద్దరు ఒకరి మీద ఒకరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చుకున్నారు. మహాలక్ష్మి తన భర్త హేమంత్ దాస్ మీద తన భర్త తనని వేధిస్తున్నాడు, హింసిస్తున్నాడని కేసు పెడితే హేమంత్ దాస్ కూడా మహాలక్ష్మి మీద కేసు పెట్టాడు. ఆ తర్వాత ఇద్దరు విడిపోయారు. హే మహాలక్ష్మి తన నాలుగేళ్ల కూతుర్ని తన భర్త హేమంత్ దాస్ దగ్గర పెట్టింది. ఆ తర్వాత మహాలక్ష్మి వయ్యాలి కావాలన్న ఏరియాలో మూడంతస్తుల భవనంలో థర్డ్ ఫ్లోర్లో ఒంటరిగా నివసిస్తూ ఉండేది. మహాలక్ష్మి తన కుటుంబ సభ్యుల్ని చివరిసారిగా కలిసింది ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు రాఖీ పండుగ రోజు. ఆ రోజు తన అన్నకి రాఖీ కట్టడానికి వెళ్ళింది, కుటుంబ సభ్యుల్ని కలుసుకుంది. ఆ తర్వాత మళ్ళీ కలుసుకోలేదు. ఈ నెల అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు మహాలక్ష్మి ఉంటున్న పోర్షన్ నుంచి దుర్వాసన వస్తుందని ఇరుగు పొరుగు వారు ఇంటి ఓనర్కి కంప్లైంట్ ఇవ్వడంతో ఇంటి ఓనర్ మహాలక్ష్మి తల్లికి విషయం చెప్తే మహాలక్ష్మి తన చిన్న కూతురుని తీసుకుని వచ్చి తాళం తీసి ఇంటిలోకి ప్రవేశించిన తర్వాత ఫ్రిడ్జ్ లోపల మహాలక్ష్మి శరీరానికి సంబంధించిన పార్ట్స్ ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టి ఉండడం చూసింది. పై అరలో కాళ్ళు చేతులు, మధ్య అరలో మొండం, ఫ్రిడ్జ్ కింద అరలో తల ఉండడం చూసి భయకంపితులై ఇంటి ఓనర్ పోలీసులు సమాచారం అందించాడు. ఆ తర్వాత పోలీసులు వచ్చి కేసు నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఇక్కడ మహాలక్ష్మి చివరిసారిగా తన కుటుంబ సభ్యుల్ని ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు కలిసింది. ఆ తర్వాత కుటుంబ సభ్యులు మహాలక్ష్మి ఏమైంది ఏంటి అనేది ఆరా తీయలేదు. మహాలక్ష్మి కనిపించలేదని మిస్సింగ్ కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. దానికి కారణాలు ఏంటి అన్న విషయాలు ఇప్పటిదాకా బయటికి రాలేదు. బహుశా మహాలక్ష్మికున్న ఇల్లీగల్ అఫైర్స్ వల్ల ఇంటి సభ్యులతో బహుశా సత్సంబంధాలు లేకపోవడం అనేది నా పర్సనల్ అభిప్రాయం. సరే, పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. భర్త హేమంత్ దాస్ పోలీసులతో తన భార్య ఉత్తరాఖండ్కి చెందిన ఒక హెయిర్ స్టైలిస్ట్ అష్రఫ్తో తిరుగుతోంది అని రెండు ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పారు. పోలీసులు అష్రఫ్ని అదుపులోని తీసుకున్నారు. ఎందుకంటే అష్రఫ్ బెంగళూరులోనే ఉన్నాడు. పోలీసులు అష్రఫ్ని అదుపులోకి తీసుకుని దాదాపు పన్నెండు గంటల పాటు విచారించారు. కానీ అష్రఫ్కి ఈ హత్యకి ఎటువంటి సంబంధం లేదని తెలుసుకున్న పోలీసులు అష్రఫ్కి క్లీన్ చిట్ ఇచ్చి వదిలిపెట్టేశారు.
కానీ మీడియా, సోషల్ మీడియాలో అష్రఫే హత్య చేశాడని చాలామంది చెప్పడము, అది ఒక మతమైన కోణంలో తీసుకుని చాలా విపరీతమైన కామెంట్స్ రావడం కూడా మనకందరికీ తెలిసిందే. నేను నా గత వీడియోలో చాలా స్పష్టంగా చెప్పాను, అష్రఫ్ అన్న పేరు బయటకు వచ్చింది, కానీ అది ఎంతవరకు నిజమో కాదో అన్నది ఇప్పటిదాకా తెలియదని చాలా స్పష్టంగా చెప్పాను. ఎనీవే, పోలీసులు అష్రఫ్ని విచారించి అష్రఫ్కి ఈ హత్యకి ఎటువంటి సంబంధం లేదని వదిలిపెట్టేశారు. ఆ తర్వాత మరో ఇద్దరు ముగ్గురు హెయిర్ స్టైల్స్ని, అలాగే మరో నలుగురు ఐదుగురు అనుమానితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. కానీ వాళ్ళెవరికీ ఈ హత్యతో సంబంధం లేదని తెలుసుకున్న పోలీసులు మహాలక్ష్మి ఇంట్లో మహాలక్ష్మికి సంబంధించిన ఫోను, ఒక ట్రాలీ బ్యాగ్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత మహాలక్ష్మి ఫోన్ని కాల్ డేటా మొత్తం పరిశీలించారు. మహాలక్ష్మి చివరిసారిగా సెప్టెంబర్ ఒకటి రెండు తారీఖుల్లో ఎవరితో మాట్లాడిందన్న వివరాలు కూపీలాగితే ఒక వ్యక్తితో మాట్లాడిందన్న సంగతి పోలీసులకు తెలిసింది. ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి పేరేంటనేది పోలీసులకు కూడా తెలిసింది. ఆ తర్వాత పోలీసులు మహాలక్ష్మి పనిచేస్తున్న షాపులో ఉన్న వాళ్ళందరినీ విచారించాలని చెప్తే షాపు ఓనరు అందరినీ రమ్మని చెప్పాడు. అందరూ వచ్చారు, కానీ ఒక వ్యక్తి మాత్రం రాలేదు. ఆ వ్యక్తి ఎందుకు రాలేదు అన్న అనుమానంతో ఆ వ్యక్తి ఎవరా అని ఆరాధిస్తే ఆ వ్యక్తి పేరు ముక్తి రంజన్ రాయ్ అని తెలిసింది. మహాలక్ష్మి సెప్టెంబర్ ఒకటి రెండు తారీఖులు చివరిసారిగా మాట్లాడింది కూడా ముక్తి రంజన్ రాయ్తోనే. పోలీసుల దగ్గర రెండు క్లూలు దొరికిపోయాయి. ఒకటి, మహాలక్ష్మి చివరిసారిగా మాట్లాడింది ముక్తితో. అలాగే ఈ షాపులో అందరినీ రమ్మన్నా కూడా ఒక వ్యక్తి రాలేదు, ఆ వ్యక్తి పేరే ముక్తి. సరే, పోలీసుల దగ్గర ముక్తి నంబర్ ఉంది. దాంతో ముక్తి ఎక్కడుంటాడు ఏంటన్నది తెలుసుకున్న పోలీసులు ముక్తి ఇంటికి వెళ్ళాడు. అక్కడ ముక్తి తన తమ్ముడితో కలిసి ఒక అద్దె ఇంట్లో ఉండేవాడు. పోలీసులు వెళ్ళేసరికి ముక్తి లేడు, ముక్తి తమ్ముడు ఉన్నాడు. పోలీసులు ముక్తి తమ్ముడిని మీ అన్న ఏడని అడిగితే తన అన్న స్వగ్రామానికి వెళ్ళాడని చెప్పారు. పోలీసులు గద్దించి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ముక్తి తమ్ముడు జరిగిన విషయమంతా మొత్తం చెప్పేశాడు. అప్పుడే కేసు దాదాపుగా సాల్వ్ అయిపోయింది. కానీ పోలీసులు ఈ వివరాలేమీ బయటికి చెప్పలేదు. అప్పుడే నాకు కూడా హంతకుడు ఎవరన్న సంగతి తెలిసింది. కానీ పోలీసుల రిక్వెస్ట్ మీద జర్నలిస్టుల్ని అప్పుడే హంతకుడు వివరాలు, పేరు బయట పెట్టద్దంటే మేము బయటపెట్టలేదు. పోలీసులు ముక్తి రంజన్ తమ్ముడితో ఏం జరిగింది ఏంటని అడిగితే ముక్తి తమ్ముడు జరిగిన విషయమంతా పోలీసులు చెప్పాడు. తన అన్న సెప్టెంబర్ నాలుగో తారీఖు తనకి కాల్ చేసి, నేను బెంగళూరు విట్టి విడిచి వెళ్ళిపోతున్నాను, నువ్వు అర్జెంటుగా ఇల్లు ఖాళీ చేసి మరో ఇంటిలోకి మారిపో అని చెప్పాడు. నేను ఎందుకు ఏంటి అని అడిగితే ఇవన్నీ ఫోన్లు చెప్పేవి కావు, నేను పర్సనల్గా వచ్చి చెప్తానన్నాడు. ఆ తర్వాత నా దగ్గరికి వచ్చాడు. వచ్చి నేను బెంగళూరు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను, నువ్వు కూడా ఇల్లు ఖాళీ చేసి వెంటనే వేరే ఇంటికి మారిపో అని అడిగితే నేను ఎందుకు ఏంటని తరచి తరచి అడిగేసరికి అప్పుడు నా చేతిలో ఒక క్రైమ్ జరిగిపోయింది, నేను మహాలక్ష్మిని చంపేశానని, ముక్కలు ముక్కలుగానే ఫ్రిడ్జ్లో పెట్టానని చెప్పి బెంగళూరు విడిచి వెళ్ళిపోయాడు అని పోలీసులకి ముక్తి రంజన్ తమ్ముడు చెప్పేసరికి ఆల్మోస్ట్ ఆల్ కేసు సాల్వ్ అయిపోయింది. పోలీసుల దగ్గర ముక్తి నంబర్ ఉంది. ముక్తి ఎక్కడికి వెళ్ళాడని ఆరా తీస్తే ముక్తి బెంగళూరు నుంచి ముందుగా భువనేశ్వర్ వెళ్ళాడు. భువనేశ్వర్ నుంచి పశ్చిమ బెంగాల్ వెళ్ళాడు.
పశ్చిమ బెంగాల్ వెళ్ళిన తర్వాత ముక్తికి ఇక్కడ ఈ కేసు బయటకు వచ్చేసింది. మీడియాకి, సోషల్ మీడియాకి తెలిసింది. అలాగే టీవీలో, పేపర్లో అన్నిట్లో ప్రచురించారని సంగతి తెలుసుకున్న ముక్తి భయంతో తన సిమ్ కార్డుని మార్చేశాడు, కొత్త సిమ్ వేశాడు. కానీ ఫోన్ మాత్రం అదే. పోలీసుల దగ్గర ఫోన్ ఉంది, అంటే ఫోన్కు సంబంధించిన వివరాలు ఉన్నాయి. దాంతో ముక్తి ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటన్న సమాచారం అంతా పోలీసులు తెలిసిపోతుంది. ముక్తి రంజన్ పశ్చిమ బెంగాల్లో అక్కడ ఇక్కడ తిరిగాడు. ఆ తర్వాత అక్కడ ఉంటే పట్టుబడతానన్న ఉద్దేశంతో తిరిగి తన స్వరాష్ట్రమైన ఒడిశాకి బయలుదేరి వచ్చేశాడు. సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు పశ్చిమ బెంగాల్ నుంచి ముక్తి ఒడిశా వచ్చాడు. తన స్వగ్రామానికి వెళ్ళాడు, తన ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారు. కానీ తల్లిదండ్రులకి ఈ కేసు వివరాలు ఏమీ తెలియవు. తమ కొడుకు ఒక క్రైమ్ చేశాడు, మహాలక్ష్మిని హత్య చేశాడన్న వివరాలు ఏవి ముక్తి తల్లిదండ్రులకు తెలియదు. ఆ రోజు రాత్రి ముక్తి ఇంట్లో భోంచేశాడు. భోంచేసిన తర్వాత నిద్రపోయాడు. మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు తెల్లవారుజామున నాలుగింటికి లేచాడు. తల్లిదండ్రులు గాఢ నిద్రలో ఉన్నాడు. బయటకు వచ్చాడు. తన తండ్రి పేరు మీద రిజిస్టర్ అయిన స్కూటీని తీసుకుని బయలుదేరాడు. బయలుదేరే పోయే ముందు తన బ్యాగ్ని, బ్యాగ్లో ల్యాప్టాప్ని, తన ఫోన్ని, అలాగే ఒక డైరీని తీసుకుని బయలుదేరాడు. ఇంటి నుంచి కరెక్ట్గా మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళాడు. అక్కడ ఒక శ్మశానం ఉంది. శ్మశానం దగ్గర ఆగాడు. తెల్లారింది. సమయం ఉదయం ఏడు గంటలు. అటుగా వెళ్తున్న కొంతమంది శ్మశానం దగ్గర ఉన్న ఒక చెట్టుకు వేలాడుతున్న ముక్తి డెడ్ బాడీని చూసి పోలీసులు సమాచారం అందించారు. పోలీసులు వచ్చారు. ముక్తి డెడ్ బాడీని కిందకు దించి పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. అప్పటిదాకా పోలీసులకి, ఒడిశా పోలీసులకి అది ముక్తి డెడ్ బాడీ అన్న సంగతి తెలియదు. ఇక్కడ బెంగళూరు పోలీసులు మూడు బృందాలుగా విడిపోయి ఒక బృందం భువనేశ్వర్ వెళ్ళింది, ఒక బృందం పశ్చిమ బెంగాల్ వెళ్ళింది. కానీ పశ్చిమ బెంగాల్ నుంచి ఒడిశా వస్తున్నాడు అన్న సంగతి తెలుసుకున్న బెంగళూరు పోలీసులు ఒడిశా పోలీసులు సమాచారం అందించి ముక్తి గురించిన వివరాలవి రాబట్టమని చెప్పారు. ఇక్కడ ముక్తికి సంబంధించిన వెహికల్, బ్యాగు, ల్యాప్టాప్, డైరీ ఇవన్నీ పోలీసులు, ఒడిశా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత డైరీ ఓపెన్ చేస్తే అందులో ఒక లెటర్ కనిపించింది. ఆ లెటర్ ఆధారంగా అతని ముక్తి రంజన్ రాయ్ అన్నది తెలుసుకున్న ఒడిశా పోలీసులు బెంగళూరు పోలీసులు సమాధానం అందించారు. బెంగళూరు పోలీసులు వచ్చారు. ముక్తి డెడ్ బాడీని అది తీసుకున్నారు. అప్పటికే పోస్ట్మార్టం అయిపోయింది. పోస్ట్మార్టం అయిపోయిన తర్వాత ముక్తి రంజన్ డెడ్ బాడీని కుటుంబ సభ్యులకు అప్పగించారు. అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి. డైరీలో ఉన్న లెటర్ ఒడిశా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ డైరీలో ఒక లెటర్ కనిపించింది. ఆ లెటర్లో ముక్తి తన స్వహస్తాలతో అన్ని వివరాలు రాశాడు. ముక్తి రాసింది ఏంటంటే, మహాలక్ష్మిని తాను ప్రేమించాను, మహాలక్ష్మి అంటే తనకి ఎంతో ఇష్టము. కానీ మహాలక్ష్మి బిహేవియర్ వల్ల, మహాలక్ష్మి కండక్ట్ తనకి నచ్చకపోవడం వల్ల ఇద్దరి మధ్య అప్పుడప్పుడు గొడవలు తలెత్తేవి, ఇద్దరు గొడవ పడేవారు. అలాగే సెప్టెంబర్ మూడవ తారీఖు కూడా ఇద్దరు గొడవ పడ్డారు. ఆ గొడవలో క్షణికావేశంలో ముక్తి మహాలక్ష్మిని మెడపట్టుకుని తలని గోడకేసి కొట్టాడు. దాంతో మహాలక్ష్మి కింద పడిపోయింది. కింద పడిపోయిన మహాలక్ష్మి తల మీద బలమైన ఒక ఇనుపరాడ్తో కొట్టేసరికి మహాలక్ష్మి చనిపోయింది. చనిపోయిన తర్వాత మహాలక్ష్మి డెడ్ బాడీని ఏం చేయాలో అర్థం కాక మహాలక్ష్మి డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టాడు. ఆ తర్వాత గదంతా శుభ్రం చేశాడు, రక్తమంతా శుభ్రం చేశాడు. ఆ తర్వాత ఒక ట్రాలీ బ్యాగ్ని తీసుకొచ్చి అందులో ముక్కల్ని సర్ది బయట పడేద్దాం అనుకున్నాను. కానీ అదొక కంజెస్టెడ్ ఏరియా అయిపోవడం వల్ల బయటికి తీసుకెళ్తే ఎక్కడ దొరికిపోతానన్న భయంతో డెడ్ బాడీని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసేసి బయటికి వెళ్ళిపోయాడు. అంతే తప్పితే నేను క్షణికావేశంలో ఇది జరిగిపోయింది, కోపంలో ఇది జరిగింది తప్పితే ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నది కాదు. ఆ రోజు ఆ విధంగా నాకు కోపం వచ్చింది, దాంతో చంపేశాను. చంపేసిన తర్వాత డెడ్ బాడీని ఏం చేయాలో అర్థం కాక నేను ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టానని ముక్తి రంజన్ తన స్వహస్తాలతో స్వదూ దస్తూరితో డైరీలో రాశాడు. ఒడిస్సా పోలీసుల దగ్గర ఆ లెటర్ ఉంది. ఆ లెటర్ని బెంగళూరు పోలీసులు కోర్టు ద్వారా తమ స్వాధీనంలోకి తీసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే అది ఒక కేసు ప్రాపర్టీకి సంబంధించిన విషయం కాబట్టి, బెంగళూరులో కేసు జరిగింది కాబట్టి అది కోర్టు ద్వారా ఆ లెటర్ని స్వాధీనం చేసుకోవడానికి స్వాధీనం చేసుకోవడానికి బెంగళూరు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఇలా ఆ కేసు అక్కడితో దాదాపుగా సాల్వ్ అయిపోయింది అయిపోయింది. కానీ కొన్ని ప్రశ్నలకి బహుశా పోలీసుల దగ్గర కానీ ఎవరి దగ్గర సమాధానాలు లేవు. అవి ఏమిటంటే, ముక్తి మహాలక్ష్మిని హత్య చేసిన తర్వాత ముక్కలు ముక్కలుగా నరికింది ఏ కత్తితో? ఆ కత్తిని ఇప్పటి వరకు పోలీసులు స్వాధీనం చేసుకోలేదు. ముక్తి ఆ కత్తిని ఎక్కడ కొన్నాడు, ఎక్కడ పెట్టాడు, ఎక్కడ పడేశాడన్న సంగతి ముక్తితోనే అంతమైపోయింది. చెప్పడానికి ఇప్పుడు ముక్తి ఈ లోకంలో లేడు. అదేవిధంగా మోటివ్, సరే మహాలక్ష్మి కండక్ట్ నచ్చకపోవడం వల్ల తను హత్య చేశాడన్నాడు, కానీ అసలు ఏంటి బిహేవియరు, ఎందుకు మోటివ్ ఏంటి అన్నది ఇప్పటిదాకా బయటికి రాలేదు. బహుశా దానికి కూడా సమాధానం పోలీసుల దగ్గర ఉండదు, ఎవరి దగ్గర ఉండదు. ఎందుకంటే అది ముక్తినే చెప్పాలి, చెప్పడానికి ముక్తి ఇప్పుడు లేడు. అలా కొన్ని ప్రశ్నలు శాశ్వతంగా సమాధి అయిపోయాయి. భవిష్యత్తులో అవి వచ్చే అవకాశాలు లేవు. ఏది ఏమైనప్పటికీ మొదట్లో మహాలక్ష్మిని చంపిన హంతకుడు అష్రఫ్ అని సో మీడియా సోషల్ మీడియాలో వచ్చేసరికి కొంతమంది యూట్యూబర్సు, కొంతమంది జర్నలిస్టుల ముసుగులో మత కల్లోలాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నించారు. దానికి తగ్గట్టుగానే వీడియోలు చూసిన వాళ్ళు కూడా రకరకాల కామెంట్స్తో మతాల వారీగా విడిపోయారు. కానీ అదృష్టం కొద్దీ నా ఛానల్లో అటువంటి వాళ్ళు ఎవరూ లేరు, ఎక్కువగా అటువంటి కామెంట్స్ రావు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఒక క్రైమ్ని క్రైమ్ లాగా చూడాలి, క్రిమినల్ని క్రిమినల్ లాగా చూడాలి. క్రిమినల్ హిందువు కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, సిక్కు కావచ్చు, ఇంకెవడైనా కావచ్చు, వాడు చేసింది ఒక క్రైమ్. వాడిని ఒక క్రిమినల్గా చూడాలి తప్పితే మతాల వారిగా కులాల వారిగా క్రిమినల్స్ని చూడకూడదు. ఇక్కడ మహాలక్ష్మిని అంత దారుణంగా హత్య చేశాడు. హత్య చేసిన వాడు అష్రఫ్ కావచ్చు, లేకపోతే ఈ ముక్తి రంజన్ కావచ్చు, లేకపోతే ఇంకో అహ్మద్ కావచ్చు, ఇంకో క్రిస్టియన్ వాడు కావచ్చు. వాడిని ఒక క్రిమినల్గా చూసి ఆ క్రిమినల్కి ఎంత తొందరగా వీలైతే అంత కఠినంగా శిక్ష పడేటట్టుగా చేయాలి తప్పితే మతాల వారుగా క్రిమినల్ని చూడకూడదు. క్రైమ్ని క్రైమ్లా చూడండి, క్రిమినల్ని క్రిమినల్లా చూడండి అని నేను ఈ వీడియో చూస్తున్న అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మిగతా కొంతమంది మత కల్లోలాలు రెచ్చగొట్టడానికి ఆ విధంగా వీడియోలు చవి చేస్తుంటారు. మీకు వీలైతే అటువంటి యూట్యూబర్స్కి అటువంటి వీడియోలకి దూరంగా ఉన్నారంటే మీకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది.
ఇక్కడ మహాలక్ష్మి అన్న మహిళ సరే చనిపోయింది, మహాలక్ష్మిని చంపిన హంతకుడు కూడా తనంతట తానే చనిపోయాడు కాబట్టి ఇక దాదాపుగా ఈ కేసు క్లోజ్ అయిపోయింది. కానీ కొన్ని ప్రశ్నలకి సమాధానాలు మాత్రం ఎప్పటికీ దొరకవు, అవి కూడా శాశ్వతంగా సమాధి అయిపోయాయి. మరొక వీడియోతో, ఈ వీడియో మీద మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేయండి. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.